హాయ్, హలో, నమస్తే, welcome back to our channel thiripalu chinni vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేనైతే ఒక డిఫరెంట్ స్టైల్ ఎగ్ బుర్జీ అయితే మీకు చూపించబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా డిఫరెంట్గా ఎగ్ బుర్జీ చేసుకుంటే హెల్త్ కూడా చాలా బాగుంటుంది. సీజనల్గా దొరికే వాటితో కూడా మనం ఎలా వెరైటీ రెసిపీస్ హెల్తీగా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. చూడండి, ఈరోజైతే నేను ఇవి స్ప్రింగ్ ఆనియన్స్, మేమైతే ఉల్లికాడలు అంటాము. ఈ ఉల్లికాడలు అయితే చాలా హెల్తీ మనకి, అది మీకు కూడా తెలిసిన విషయమే కదా. ఈ ఉల్లికాడలతోటి ఈరోజు నేను ఎగ్ బుర్జీ చేయబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. లైక్ రైస్, చపాతీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. జస్ట్ 5 మినిట్స్లో ఈ ఎగ్ బుర్జీని ఎలా తయారు చేసుకోవాలో నేను మీతో ఈరోజు షేర్ చేసుకుంటున్నాను. అలాగే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇక్కడ నేను 2 కట్టల ఉల్లికాడలను అయితే తీసుకున్నాను, స్ప్రింగ్ ఆనియన్స్ని. వీటిని బాగా కడుక్కొని ఇలా పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇవి సన్నగా షార్ప్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా కొసలను అయితే ఇలా కట్ చేసి పక్కనైతే వేసేసుకోవాలి. ఇవి సన్నగా అయితే మనం కట్ చేసుకుందాం. జస్ట్ ఇలా అయితే సరిపోతుంది. ఈ విధంగా ఈ చిట్టి చిట్టి ఉల్లిపాయలను కూడా ఇలాగే కట్ చేసేసుకుందాం మనం. చూడండి, ఈ విధంగా అయితే నేనైతే కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఈ ఎగ్ బుర్జీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. స్ప్రింగ్ ఆనియన్స్ ఎగ్ బుర్జీని అయితే ఎలా తయారు చేసుకోవాలో మనం చేసుకుందాం. వచ్చేయండి. పొయ్యి మీద కడాయి పెట్టుకొని కొంచెం వేడయ్యాక తగినంత ఆయిల్ని అయితే వేసేసుకుందాం. దీనికి ఎక్కువ ఆయిల్ పట్టదు, చూసేసుకోండి. నేనైతే కొంచెమే యాడ్ చేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ని అయితే దీంట్లోకి అయితే వేసేసుకుందాం. దీంట్లోని పచ్చివాసన అంతా పోయే వరకు అయితే ఇలా వేయించుకుందాం. ఇప్పుడు దీంట్లోకి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకుందాం. అలాగే చిటికెడు పసుపు. దీన్ని అయితే బాగా కలుపుకుందాం. ఇదైతే వేగుతుంటుంది. ఈలోగా మనం దీంట్లోకి కాంబినేషన్ వెల్లుల్లి కారాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ అయితే నేను కారాన్ని తీసుకున్నాను. ఒక 10 వెల్లుల్లి వేసి దీన్ని అయితే ఇప్పుడు మిక్సీకి అయితే పట్టేసుకుంటాను. ఈ విధంగా వెల్లుల్లి కారాన్ని ఒక్క ముక్క అయితే పట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది ఈ కర్రీలోకి అయితే యాడ్ చేసేసుకుందాం. చూడండి, ఇలా యాడ్ చేసుకొని బాగా అయితే కలుపుకోవాలి. ఇది బాగా వేగిపోయింది. వెల్లుల్లి స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే మనం దీంట్లోకి అయితే ఎగ్ని అయితే యాడ్ చేసేసుకుందాం.
ఈ విధంగా మనకు కావాల్సిన ఎగ్గులు అయితే దీంట్లోకి యాడ్ చేసేసుకుందాం. నేను ఇక్కడ 4 ఎగ్స్ని అయితే యాడ్ చేసుకున్నాను. మీ క్వాంటిటీ తగ్గట్టు మీరైతే ఎగ్స్ని అయితే యాడ్ చేసుకోండి. ఇదైతే బాగా తిప్పుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. జాగ్రత్త చూసుకోండి. ఈ ఎగ్ బాగా పొడి పొడిగా అయ్యే వరకు అయితే మనం అయితే వేయించుకుందాం. అప్పుడే దీంట్లో టేస్ట్ అంతా పచ్చివాసన అంతా పోయి చాలా బాగా టేస్ట్ అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇది ఆల్మోస్ట్ వేగిపోయింది. ఇంకా 2 మినిట్స్ ఉంచేసి మనం సర్వ్ అయితే చేసేసుకుందాం. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా డిఫరెంట్గా పిల్లలకి చేసి పెట్టిన చాలా టేస్ట్ బాగుంటుంది. సీజనల్గా దొరికే వాటితో మనం ఈ విధంగా అయితే చేసుకొని తినచ్చు. ఇప్పుడు దీంట్లోకి నేనైతే కొంచెం కొత్తిమీరనైతే యాడ్ చేస్తున్నాను. కొత్తిమీరని యాడ్ చేసుకుని బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది అయిపోయింది. ఇప్పుడు నేను దీన్ని అయితే అన్నంలోకి అయితే సర్వ్ అయితే చేసేసుకుంటాను. నేను ఇక్కడ అన్నంలోకి అయితే ఈ కర్రీని అయితే సర్వ్ చేసుకుంటున్నాను. చూడండి, ఎంతో టేస్టీ అయిన ఎగ్ బుర్జీ అయితే రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. నేను మీ తిరుమల. బాయ్.